అనుకున్న గోల్స్ రీచ్ కాలేక కొంతమంది వెధవతనం ఒప్పుకొని పోరాడి పోరాడి సాలించి ఇక పోరాటాన్ని చాలించి చావు కోరతారు. అలాంటి వాళ్ళు సోదోళ్ళు, దద్దమ్మలు, చేతగాని పిరికి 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 పందలు. పోరాటానికి జడవద్దు, వెరవద్దు. రకరకాల శోధనలు, గాయాలు చేసిన, వేదనలు కృంగదీసిన అన్నిటినీ దాటుకొని పౌలు ఎలాగైతే దర్శనాన్ని నెరవేర్చాడో మనం కూడా అన్నిటినీ తట్టుకొని అన్నిటినీ దాటుకొని దర్శనాన్ని రీచ్ అయ్యేటట్టు అడుగులు ముందుకు సాగించాలి.
అన్నిటినీ దాటుకొని పౌలు ఎలాగైతే దర్శనాన్ని నెరవేర్చాడో మనం కూడా అన్నిటినీ తట్టుకొని అన్నిటిని దాటుకొని దర్శనాన్ని రీచ్ అయ్యేటట్టు అడుగులు ముందుకు సాగించాలి.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్, ఆమేన్.
సొంత వారికి, సొంత నా తండ్రికి ఏవేవైతే ఆశలు కలిగి ఉన్నారో మన ఎడల వాటిని నెరవేర్చేటట్టు దీక్షాబద్ధులమవుదాం, దీక్షాబద్ధులమవుదాం. రోషం కలిగి ఉందాం. దద్దమ్మలాగా ఉండొద్దు, అసమర్థుల్లాగా ఉండొద్దు. మనం జీవం గల దేవుని యందు విశ్వాసం ఉంచాం. తప్పకుండా సాధించడానికి శక్తి నా దేవుడే ఇస్తాడు.
దేవుడే ఇస్తాడు.
ఎవరిస్తారు?
ఎవరిస్తారు?
ఎంతమందికి ఈ మ్యాటర్ అర్థమైందో మరి ఒకసారి చేతులు ఎత్తితే నేను కూడా సంతోషపడతాను.
ఈ మ్యాటర్ అర్థమైందో నేను కూడా నిజంగా అర్థమైందా?
నిజంగా అర్థమైందా నీకు? ఈ చేతులు ఎత్తితే ముగిత్తాళ్ళని చేతులు ఎత్తారా?
చేతి ఎత్తారా?
రైట్. కృప మనందరికీ తోడై ఉండునుగాక. నువ్వు పరిపూర్ణుడివి కావాలి, పరిపూర్ణురాలివి కావాలి.
నువ్వు పరిపూర్ణుడివి కావాలి, పరిపూర్ణురాలి
అంతేకాదు, దైవ చిత్తం నెరవేర్చాలి, దాన్ని సాధించాలి.
దైవ చిత్తం దాన్ని
నీ గుండెల్లో దేవుడు పెట్టిన భారాన్ని రెట్టింపు చేయాలి.
దేవుడు రెట్టింపు చేయాలి.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేగ దేవా, నీ బిడ్డలందరికీ కూడా నీవిచ్చిన కృప మేరకు పరిపూర్ణతను గూర్చినటువంటి దర్శనము, పరిచర్యను గూర్చిన దర్శనము రెండు వారి ముందుకు తీసుకొచ్చాను.
పరిశుద్ధుడైన ప్రేమ స్వరూపి దేవా, నీవిచ్చిన కృప పరిపూర్ణ పరిచర్యను గూర్చిన దర్శనం రెండు వారి ముందు
అంతేకాదు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కన్న కలలు కళ్ళలో చేయొద్దు.
కలలు కలలో చేయొద్దు.
తల్లిదండ్రులు ఆశించిన ఆశలు తీర్చే విషయంలో కూడా కష్టపడండి యవన బిడ్డలారా అని యవనస్తులకు కూడా ఛాలెంజ్ విసిరాను.
కష్టపడండి ఎవరు ఛాలెంజ్ విసిరారు.
త్రివిధాలుగా, మూడు విధములుగా వారికి నేను ఇచ్చినటువంటి ఆలోచనలు నీ ఆత్మ నడిపింపులోనే ఇచ్చానని నమ్ముతున్నాను.
విధాలుగా, మూడు విధములుగా
నన్ను నా బిడ్డల్ని మరొకసారి ఛాలెంజ్ చేసినందుకు నీకు వందనాలు.
ఛాలెంజ్ చేసినందుకు నీకు
నన్ను నా బిడ్డల్ని మరొకసారి నాయన గద్దించినందుకు నీకు వందనాలు. పిరికి పంద, దద్దమ్మ, చేతగాని వాడ, చవటాని తిట్టి మరీ నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు.
చేతగాని వాడు నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు.
చిన్నవాటికే కృంగిపోతావా పిరికి పంద? చిన్నవాటికే, చిన్న చిన్న వాటికే కృంగిపోతావా?
తిరిగి పొంద చిన్న వాటికి పనికి తిరిగి మందాన్ని గద్దించావు.
పనికి మాలిందానా? పిరికి పందాన్ని గద్దించావు. చిన్నవాటికి అలా కృంగిపోతే ఎట్లా? చేతగానిదానా?
ఎట్లా చేత నేను లేనా?
నేను లేనా? కార్యాలు సాధించడానికి నీ ముందు నేను లేనా?
నీ ముందు నా వైపు చూడు.
నా వైపు చూడు, నిన్ను గెలిపించువాడను నేనే, నిన్ను నిలబెట్టువాడను నేనే, నీ తల ఎత్తువాడను నేనే.
నా కుమారుడా, నా కుమారి, నువ్వు నా రక్తం, నువ్వు తీసుకుంది నా శరీరము, నా రక్తము.
కుమారి, నువ్వు నా రక్తం, నా శరీరం నా రక్తము.
పిరికి పందలాగుండబాకు, దద్దమ్మలాగుండబాకు, చావాలని అనుకోవాకు.
కావాలని అనుకోవాకు.
నీకోసం చనిపోయేంత ప్రేమించిన నేనుంటే ఎవరి కోసం చేస్తావు?
ఎవరి కోసం ఎవరి కోసం చేస్తావు?
ఎవరి కోసం చేస్తావు? నువ్వు నా కోసం బతకాలి, నా చిత్తం చేయడానికి బతకాలి.
నా చిత్తం చేయడానికి బతకాలి.
అల్పమైన గాయాలన్నీ నేను కట్టి అవతల పడేస్తాను.
నేను కట్టి అవతల పడే ధైర్యం తెచ్చుకొని
ధైర్యం తెచ్చుకొని పని చెయ్యి అని నా తండ్రి నీవు మాట్లాడిన ప్రతి ఆణిముత్యం కొరకు వందనాలు.
ఆణిముత్యం కొరకు
నా హృదయాన్ని తెప్పరిల్ల చేసి నన్ను సవాల్ చేసినందుకు నీకు వందనాలు.
సవాల్ చేసినందుకు
నా బిడ్డల్ని కూడా అలా సవాల్ చేసినందుకు స్తోత్రం.
సవాల్ చేసినందుకు పేరు పేరు
పేరు పేరున దీవించి ఎవరి జీవితం కూడా వృధా కాకుండా, ఎవరి బ్రతుకు కూడా వేస్ట్ కాకుండా, కొత్త కొత్త దర్శనాలు కలిగి నూతన సంవత్సరంలో క్రొత్త క్రొత్త గురులు ఏర్పరచుకొని వాటిని సాధించే దిశలో విజయ పదంలో ముందుకు సాగే కృప బిడ్డలందరికీ నాకు మాకు దయచేయమని, ఎదురవుతున్న దుష్టుడి శోధనలన్నీ లయపరిచి సమాధానము దయచేయి, శౌర్యము దయచేయి, పరాక్రమము దయచేయి కృపని యేసునామములో పొంది ఉన్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతిని మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యం, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకు జయం. చెప్పు, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం.
జయం కలుగునుగా.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు రోగులను స్వస్థపరచును గాక, బలహీనులను బలపరచును గాక, శక్తిహీనులకు శక్తినిచ్చును గాక, అభిషేకము కొరబడిన మనకు అభిషేకం ఇచ్చును గాక, ఆత్మతో నింపి నడిపించును గాక.
ఆమేన్. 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 ఆమేన్.
మన చేత ఉంచబడిన నూనె కూడా ఆయన పరిశుద్ధ రక్తముగా మార్చి ఆయన ప్రభావంతో నింపును గాక.
ఆమేన్.
దురాత్మ పీడితులకు యేసునామములో విడుదల, మంత్రశక్తుల ప్రయోగాల నుంచి యేసునామములో విడుదల, బిడ్డలకు సంపూర్ణ రక్షణ, నిత్య జీవ ప్రాప్తి నా తండ్రి దయచేయునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువుకి స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభాలు. మరి ఉపదేశం ముగించబడింది. రేపు దేవుని చిత్తమైతే మీ అందరికీ ఒక మాట, మరి మీటింగ్స్ ప్రకటనలు ఇక.